హాయ్ అండి అందరికీ. ఇప్పుడు నేను దాల్ రైస్ చేస్తున్నానండి, శనగపప్పు బియ్యం కలిపి. దీనికి కావాల్సినవి చూడండి: యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పుదీనా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా. ఇవి బియ్యం పప్పు వేసి నానబెట్టాను, శనగపప్పు బియ్యం ఇవి. కాసేపు ఒక అరగంట నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని తర్వాత వండుకోవడానికి రెడీగా ఉంటాయి. ఇప్పుడు వండుదాం. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్లో వండుతాను దాల్ రైస్. బాగుంటుంది టేస్ట్, సింపుల్గా అయిపోతుంది. కర్రీస్ ఏమి లేనప్పుడు వండుకోవచ్చు ఇలాగా. నెయ్యి వేసుకుందాం. నెయ్యి ఆయిల్ వేస్తాను. నెయ్యి వేస్తున్నాను, ఆయిల్ వేసుకుందాం కొద్దిగా. కమ్మగా ఉంటుంది నెయ్యి వేస్తే. ఒక్క రెండు స్పూన్లు నెయ్యి వేసాం కదా, ఎక్కువ ఆయిల్ పట్టదు. కాగిన తర్వాత మసాలా దినుసులు వేసుకుందాం. సింపుల్గా ఉంటుందండి ఇది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆయిల్ కాగిపోయింది, మసాలా దినుసులు వేసుకుందాం. మసాలాలు కూడా పెద్దగా ఎక్కువ వేయవసరం లేదు, బిర్యానీకి వేసినట్టుగా వేయక్కర్లేదు. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ఆకు వేస్తే సరిపోద్ది. బిర్యానీ ఆకు తోలుతున్నాయి, పేలుతున్నాయి. ఉల్లిపాయలు వేద్దాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక రెండు పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ కలిపేసుకుందాం. సింపుల్గా అయిపోతుంది. రైతా చేసుకుంటే కొంచెం బాగుంటుంది. దీంట్లో ఉప్పు వేద్దాం. ఎప్పుడులాగే మగ్గుతాయి, ఉల్లిపాయ మగ్గుతుంది. ఈరోజు సింపుల్గా చేద్దామనేసి ఇది చేస్తున్నాను. రైతా చేసేసి దాల్ రైస్, కర్రీ ఏమి వండకుండా సింపుల్గా చేద్దామని ఈ రైస్ వండుతున్నాను. నేను అస్తమానం వండుతాను. నేను ఎప్పుడైనా కర్రీస్ లేకపోతే కనుక త్వరగా అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది, బాగుంటుంది కూడా. ఉల్లిపాయలు మగ్గనిద్దాం. అల్లం వెల్లుల్లి వేసుకుందాం. ఒక స్పూన్ వేసాను. ఒక గ్లాసు బియ్యం వండుతున్నాను నేను. ఒక గ్లాసు బియ్యానికి ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు రెండు కలిపి ఒక అరగంట నానబెట్టుకోవాలి. కడిగేసి ఒక అరగంట నానబెడితే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి వేగింది, టమాటాలు వేద్దాం. టమాటాలు కూడా మగ్గితే ఒకసారి కలిపేసి కొంచెంసేపు వేగనిద్దాం. మూత పెడదాం. ఒకసారి మూత పెట్టి ఒకసారి కొంచెంసేపు వేగనిద్దాం, మగ్గనిద్దాం. మూత తీసి చూద్దాం. టమాటాలు మగ్గిపోయినాయి. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, డ్రై పుదీనా అండి ఇది. పుదీనా లేనప్పుడు పనిచేస్తుంది. ఇగో ఎండబెట్టి ఉంచాను, నీళ్ళలో కడిగేసి నీళ్ళలో ఆరబెడితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. అస్తమానం మనకి ఇంట్లో ఉండదు కదా, లేనప్పుడు ఇది వేసుకోవచ్చు. ఎక్కువగా నేను ఇదే వేస్తాను, ఎందుకంటే కావాలనుకున్నప్పుడు అలా ఇంట్లో ఉండదు. కూరగాయలు తెచ్చుకున్నప్పుడే పుదీనా అవి తెచ్చేసుకుని అది కడిగేసుకుని ఒలిసి కడిగేసి క్లాత్ మీద నీళ్ళలో ఆరబెట్టుకుంటే ఒక రోజులో ఆరిపోద్ది. అది మనం డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇప్పుడు సడన్గా వండుతున్నాను, పుదీనా కావాలంటే పుదీనా లేదు కాబట్టి ఇది ఉంది వేసేస్తున్నాను. సేమ్ ఫ్లేవర్ వస్తుంది ఎండబెట్టిన. వేగింది. పప్పు బియ్యం ఉన్నాయి కదా, ఇవి వేసుకుని కొంచెంసేపు ఆయిల్లో వేగనివ్వాలి. సారీ సారీ కొంచెం పసుపు కారం వేయాలి, మర్చిపోయాను. కొంచెం పసుపు, కొంచెం కారం, కొద్దిగా ఒక పావు స్పూన్ కారం, ఒక చిటికెడు పసుపు. బాగుంటుందండి ఇలాగా. ఇప్పుడు పప్పు బియ్యం వేసేద్దాం. ఇవి కూడా కొంచెం వాటర్ ఇంకేదాకా ఇందులో మనం మగ్గనివ్వాలి, వేపుకోవాలి బియ్యం పప్పు. మామూలు బిర్యానీకి అది అయితే రైస్ వేసేస్తాం, కానీ దీనికి ఏంటంటే ఇలాగ కొంచెం ఆయిల్లో వేగనివ్వాలి. కలిపేద్దాం. కొంచెం వాటర్ ఇంకేదాకా దీని ఆయిల్లో ఇలాగ నెయ్యి వేసాం కదా, కమ్మగా ఉంటుంది. పప్పు పచ్చిది కదా, అందుకనేసి కొంచెం ఇలాగా వేగనిస్తే పచ్చివాసన పోతుంది. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వేగనిద్దాం. చూద్దాం బియ్యం పప్పు వేగినాయా లేదా.
కలుపుదాం. వాటర్ ఇంకిపోయింది. ఇప్పుడు వాటర్ వేసేసుకుని ఒక మూడు విజిల్లు పెడదాం. ఇది చిన్న కుక్కర్ నాకు ఏంటంటే త్వరగా విజిల్లు వచ్చేస్తాయి. ఒకటికి రెండు గ్లాసులు నీళ్ళు, రెండు గ్లాసులు వాటర్ పోద్దాం. రెండు కొంచెం వేద్దాం, పప్పు ఉంది కదా, కొద్దిగా, ఎక్కువ కాదు కొంచెం. ఉప్పు ఇందాక ఉల్లిపాయలు వేపినప్పుడు వేసాను, కొంచెం వేద్దాం, సరిపోదు. వేసేసి కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్లు రానిస్తాను. దాల్ రైస్ రెడీ అయిపోద్ది. కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కొంచెం పొంగొచ్చిన తర్వాత కుక్కర్ మూత పెడతాను. ఇంకోటి ఏంటంటే కుక్కర్ది కాడోటి ఇరిగిపోయింది, ఒక చేత్తో పెట్టడానికి అవ్వదు. నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో చేస్తున్నాను, అందుకనేసి వీడియో ఆపి కుక్కర్ మూత పెట్టవలసి వస్తుంది. పొంగొచ్చిన తర్వాత మూత పెట్టుకుందాం. మేము ఫ్రాకులు కుట్టేస్తాం కదండి, వేస్ట్ ముక్కలు ఉంటాయి కదా, ఇగో ఇలాగా మిస్ప్రింట్లు అవి వచ్చినవి ఇలా వేస్ట్గా ఇలా వాడుకుంటాను. మూత తీసుకోవడానికి పెట్టుకోవడానికి ఆ క్లాత్లు వాడతాం. ఇప్పుడు మూత పెట్టేద్దాం. విజిల్ అయిపోయిన ప్రెషర్ పోయింది. ఇప్పుడు మూత తీసుకుని చూసుకుందాం. చూద్దాం, రెడీ అయిపోయింది. ఎమి ఎమి దాల్ రైస్ చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా బిర్యానీలా ఉంది. ఇదిగో పొడి పొడిలాడుతూ పప్పు కూడా చాలా బాగా ఉడికింది. ఇదిగో పప్పు రైస్. ఇంక ఇందులో కర్రీ కూడా ఏం అవసరం లేదు. కొంచెం రైతా ఉంటే రైతా వేసుకొని చక్కగా కమ్మగా ఎమీ ఎమీగా తినొచ్చు. దాల్ రైస్ రెడీ అయిపోయింది. పొడి పొడిలాడుతూ మనం రెండు గ్లాసులు వాటర్ వేసాం, కొంచెం వేసాం వాటర్, మళ్ళీ పప్పు ఉందని ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసాం. రెడీ అయిపోయింది. కంచంలో వడ్డించుకుని తినేయడమే.